Nellore జిల్లా రాపూరు పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అటవీ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలను నిర్మించారు. దాదాపు నలభై సంవత్సరాల నుంచి రాపూరు మండలం చుట్టుపక్కల గ్రామాల్లో వేలాది మంది విద్యార్థిని విద్యార్థులు ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యను అభ్యసించి ఉన్నత ఉద్యోగాలలో స్థిరపడ్డారు. రాపూరు చుట్టుపక్కల మండలాల్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేకపోవడంతో నిరుపేద మధ్యతరగతి విద్యార్థులకు ఎంతగానో ఈ రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉపయోగపడింది. ఎంతటి చరిత్ర కలిగిన ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు నేడు చదును పట్టింది. ప్రహరీ గోడ, త్రాగునీటి సమస్య, విష పాములు, కీటకాల సమస్య, బస్టాప్ సమస్య, ఉపాధ్యాయుల కొరత, నాన్ టీచింగ్ సిబ్బంది కొరత, ఆడపిల్లల తల్లిదండ్రులు కళాశాలలో తమ బిడ్డలను చేర్పించేందుకు అభద్రతా భావంతో ఉన్నారు. కళాశాలలో కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవు. ఈ సమస్యల వలన విద్యార్థులు కళాశాలలో విద్యను అభ్యసించడానికి నిరాకరిస్తున్నారు. రాపూరు మండల నిరుపేద మధ్య తరగతి విద్యార్థులు ఉన్నత విద్యకు ఈ కళాశాల చాలా ఉపయోగపడుతోంది. మౌలిక సదుపాయాల కొరత వలన అనేక ఇబ్బందులను విద్యార్థులు ఎదుర్కొంటున్నారు. గత మూడు సంవత్సరాల క్రితం అప్పటి వెంకటగిరి శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఈ రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలను రాపూరు పట్టణానికి తెచ్చేందుకు గట్టి ప్రయత్నం చేయగా కొన్ని కారణాల వలన కార్యరూపం దాల్చలేదు. ప్రస్తుతం రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మరియు స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, ఉన్నత విద్యాశాఖ అధికారులు స్పందించి మా సమస్యలకు పరిష్కారాలు చూపిస్తారన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.